కేదర్కి మీ కుటుంబ సభ్యులకి ఏ రకంగా సంబంధం ఉంది, ఏ రకంగా మీకు కనెక్షన్ ఉందో నేను కొన్ని విషయాల్ని ప్రస్తావిస్తాను, దానిపైన మీరు స్పష్టత ఇవ్వండి. కేదర్కి అశ్విన్కి కలిపి డ్రివెన్ అని చెప్పి ఒక వెహికల్ కంపెనీ ఉంది, కార్స్ది డ్రివెన్ కంపెనీ అని చెప్పి. ఆ డ్రివెన్ కంపెనీకి సంబంధించి ఒక రేంజ్ రోవర్ వెహికల్ మీ బామ్మర్దైన రాజ్ పాకాల ఏ వెహికల్ అయితే వాడుతుండో, ఏ బండి అయితే నీ బామ్మర్ది రాజ్ పాకాల యూజ్ చేస్తుండో, మరి ఆ వెహికల్ ఎవరిప్పించిర్రు, ఏ కంపెనీ పేరు పైన ఉంది? మరి నిజంగా మీకు మీ కుటుంబ సభ్యులకి సంబంధం లేకపోతే ఆయన కంపెనీ పేరు పైన ఉన్న వెహికల్ రేంజ్ రోవర్ వెహికల్ ఎందు మరి రాజ్ పాకాల ఏ రకంగా వాడుతుండ అనేది మొదటి ప్రశ్న. రెండోది, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో నువ్వు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఈవెంట్స్ కానీ ఫంక్షన్స్ కానీ ప్రోగ్రామ్స్ కానీ ఫ్యామిలీ ఫంక్షన్స్ కానీ అనేకమైన విషయాలన్నీ కూడా కేదర్ హోస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. మీ కుటుంబ సభ్యులు అనేకమైన పార్టీస్ మీ బామ్మర్ది కానీ నువ్వు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ కేదర్ తోటి పాల్గొని సెలబ్రేట్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. నిజంగా ఏమి సంబంధం లేకపోతే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో నాకు కానీ మా ఫ్యామిలీకి కానీ నిజంగా కేదర్ అశ్విన్కి సంబంధించి వాళ్ళ వెహికల్ కంపెనీకి కానీ మా బామ్మర్దికి కానీ ఎటువంటి సంబంధం లేదని చెప్పి బహిరంగంగా మీడియా ముఖ మీడియా ముందుకు వచ్చి ఈ విషయాలన్నీ కూడా తప్పు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కేదర్కి మా కుటుంబ సభ్యులకి మాకు కానీ మా బామ్మర్దికి కానీ ఎటువంటి సంబంధం లేదని చెప్పి బలంగా నువ్వు చెప్తే ఏ రకంగా సంబంధం ఉందని చెప్పి లాస్ట్ ఐదు సంవత్సరాలలో ఆధారాలతో సహా నేను మీడియా ముందుకు తీసుకొని వచ్చి బయట పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా. రెండోది, నువ్వు డ్రగ్స్ తీసుకుంటావు, నీకు డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉంది, డ్రగ్స్ శాంపుల్ టెస్ట్ ఇయ్యనికి రావాలని చెప్పి అనేక సందర్భాల్లో అనేక మంది నీ పైన ఆరోపణలు చేయడం జరిగింది. మూడు నెలల క్రితం కూడా నీ డ్రగ్స్ శాంపుల్ టెస్ట్ని ఇయ్యాలే రావాలే అని చెప్పి మాట్లాడినప్పుడు కోర్టుకు వెళ్ళి నువ్వు ఏ రకమైన పర్మిషన్లు తెచ్చుకున్నావు లేదా విచారణ కొన్ని వాటిలలో హాజరు కమ్మంటే నువ్వు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఏ రకమైన పర్మిషన్స్ తెచ్చుకున్నారో కూడా తెలుసు. కానీ దాంట్లో కూడా కోర్టు ఒక జడ్జిమెంట్ ఇస్తే కోర్టు ఒక జడ్జిమెంట్ ఇస్తే కోర్టు ప్రొనౌన్సియేషన్ ఒకటి ఉంటే నువ్వు దాన్ని మిస్లీడ్ చేసే విధంగా కోర్టు చెప్పు దెబ్బతోటి కొడతా చెంపపైన కొట్టే విధంగా కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందని చెప్పి కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను కూడా వక్రీకరించి మీడియా ముఖంగా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అయ్యే విధంగా నువ్వు మాట్లాడడం జరుగుతుంది. నువ్వు మాట్లాడిన మాటలకి నలభై ఎనిమిది గంటలల్లా బహిరంగ క్షమాపణ చెప్పకపోతే నువ్వు ప్రస్తావించిన విషయం పైన నేను నీ పైన contempt of court case file చేయాల్సి వస్తుంది.
దానితో పాటు ఆ రోజు నేను శాంపుల్ అడిగినప్పుడు శాంపుల్కి రాకుండా, శాంపుల్ ఇవ్వకుండా సమయం తీసుకొని నీ బాడీని కంప్లీట్గా డిటాక్స్ చేసుకొని ఏ రకంగా హెయిర్ శాంపుల్ కూడా టెస్ట్ చేసినా రేపు పొద్దున ఆ శాంపుల్లో కూడా టెస్ట్ రాకుండా చేయాల్సిన డిటాక్సిఫికేషన్ అంతా కూడా చేసుకొని బయట దేశానికి, యూకే ఇతర దేశాలకి వెళ్ళి ఆ శాంపుల్ నిజంగా వస్తుందా లేదా ఒకసారి టెస్ట్ చేసుకొని, వస్తలేదని చెప్పి మరొకసారి కన్ఫర్మేషన్ చేసుకొని శాంపుల్ టెస్ట్ చేస్తే దొరుకుతలేనని చెప్పి తెలిసి మూడు నెలల తర్వాత ఈరోజు telangana రాష్ట్రానికి వచ్చి నా శాంపుల్ టెస్ట్ చేసుకోరని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. నిజంగా అది అవాస్తవం అయితే యూకే దేనికోసం పోయినావు, అక్కడ ఏం టెస్టులు చేయించుకున్నావు, ఏ రకమైన టెస్ట్లో నీకు ఏం ప్రూవ్ అయింది, దాని తర్వాత నువ్వు బయటికి వచ్చి ఇక్కడ ఎందుకు దాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నావు, దీనిపైన కేటీఆర్ స్పష్టత ఇవ్వాలి. ఎప్పుడు నువ్వు శాంపుల్ తీసుకోవాలి, ఎప్పుడు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ శాంపుల్ తీసుకోవాలి, ఎప్పుడు నీ కుటుంబ సభ్యులు శాంపుల్ తీసుకోవాలి, తప్పనిసరిగా ఆ సమయంలో తప్పనిసరిగా తీసుకోవడం జరుగుతుంది. నువ్వు ఇప్పుడు పోయి డిటాక్స్ చేసుకొని అన్నీ కూడా నువ్వు డిటాక్సిఫికేషన్ చేసుకొని ఒకసారి ఆల్రెడీ నువ్వు బయట దేశాలకు పోయి నిన్ను నువ్వు టెస్ట్ చేసుకొని ఇప్పుడు వస్తలేదని చెప్పి తెలిసి ఇక్కడ వచ్చి దొంగ నాటకాలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ప్రజలు ఎవరు కూడా నేను నమ్మే పరిస్థితి లేదు. నిజంగా నేను మాట్లాడే ప్రతి విషయం కూడా అది కేదర్ విషయం కానీ, నీ డ్రగ్ శాంపుల్ టెస్ట్ విషయం కానీ, లేదా కేదర్ చనిపోయిన రోజు ఏ పార్టీ మాజీ శాసనసభ్యులు ఆయనతోటి ఆఖరిగా ఉన్నారు, ఎవరికి ఆయనతోటి సంబంధాలు ఉన్నాయి, ఏ పార్టీ సభ్యులు ఆయనతోటి ఉన్నారు, అన్నీ కూడా ఆధార్లతో సహా బయటికి రావాలని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తా శాసన మండలి సభ్యునిగా. నిజంగా నీకు కేదర్కి ఎటువంటి సంబంధం లేకపోతే ముఖ్యమంత్రి గారికి నీ లెటర్ ప్యాడ్ పైన నువ్వు కూడా లేఖ రాయి. మొత్తం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కేదర్కి ఎవరితోటి సంబంధాలు ఉన్నాయి, ఎవరెవరికి కేదర్ తోటి బిజినెస్ సంబంధాలు ఉన్నాయి, కేదర్ తోటి ఎవరెవరు కలిసి ఉంటుండే, అన్ని విషయాలపైన విచారణ చేసి telangana ప్రజల ముందు వాస్తవాలు బయటపెట్టాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తా. నిజంగా నువ్వు నీ కుటుంబ సభ్యులకి కేదర్ తోటి సంబంధం లేకపోతే నువ్వు కూడా లేఖ రాయాలని చెప్పి నేను కేటీఆర్కి సవాల్ చేస్తున్నా. ఇంక ఇతర విషయాలపైన ఏదైతే లై డిటెక్టర్ టెస్టో నువ్వు ఇతర టెస్టులు ఏవైతే చేయించాలని అన్నీ అంటున్నావో, ఫోన్ ట్యాపింగ్ విషయం నువ్వు మాట్లాడుతున్నావో, మీకు కానీ మీ పార్టీలో సభ్యులకు కానీ ఫోన్ ట్యాపింగ్ అది హీరోయిన్లది కానీ, జడ్జిలది కానీ, పొలిటీషియన్లు కానీ, ఆఖరికి మీ పార్టీలో ఉన్న సొంత నీ చెల్లెది కానీ ఫోన్ ట్యాపింగ్ విషయాల్లో మేము దేని ఎటువంటి ఫోన్ ట్యాపింగ్కి పాల్పడలేదని చెప్పి నువ్వు మీ తండ్రి గారైన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిజంగా మీరు చేయకపోతే అంగీకరించి లై డిటెక్టర్ టెస్ట్ ఏదైతే నువ్వు అంటున్నావో ఆ టెస్ట్కి ముందు మీరు బయటికి వచ్చి ఆ టెస్ట్ చేయించుకొని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి. ప్రూవ్ చేసుకోకుంటే రోజు ఉద్దేశపూర్వకంగా మీరు చేసిన వ్యవహారమే మేము కూడా చేస్తున్నామని చెప్పి తప్పించుకోనీకి పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి కూతలు కూస్తే నీకంటే చాలా గలీజ్గా అడ్డగోలుగా నువ్వు ఒక పిచ్చోనివి, పిచ్చోని చేతిలో ఈరోజు ఏదైతే మీ పార్టీ ఉందని చెప్పి నేను కూడా నేను అడ్డగోలుగా బండబూతులు తిట్టొచ్చు, అది మా పార్టీ సంస్కారం కాదు. కానీ నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రేపు పొద్దున నేను కూడా ఏంద్రా కేటీఆర్ అనే విధంగానే మాట్లాడే పరిస్థితి ఉంటుంది. నువ్వు మా ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి మాట్లాడితే రేపు పొద్దున ఈ తెలంగాణ దొంగని రాళ్లతోటి తరిమి కొట్టాలనే విధంగా నా ప్రవర్తన కూడా ఉంటుంది. ఈ రోజు అటుకెళ్ళి కల్వకుంట్ల తారక రామారావు ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో అదే రకంగా నీకు తగిన సమాధానం ఇచ్చే విధంగా శాసన మండలి సభ్యునైన బల్మూరి వెంకట్ ప్రవర్తన కూడా అదే విధంగా ఉంటుంది. నిజంగా నీకు బహిరంగ చర్చ పెట్టాలనే ఉంటే నువ్వు ఒక శాసన సభ్యునివి, నేను శాసన మండలి సభ్యుని, నువ్వు brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్వి, నేను congress పార్టీ ఉపాధ్యక్షుణ్ణి. ఏ రకమైన బహిరంగ చర్చకైనా నువ్వు నేను సమానమే. ఇంకా పోల్చుకుంటే శాసన సభ్యుని కంటే శాసన మండలి సభ్యునిగా ఇంకా నేను ఒక కుర్చీ పైనే ఉన్నా. నేను ఏ రకమైన బహిరంగ చర్చ కన్నా నీతోటి సిద్ధంగా ఉన్నా. ఇవన్నీ విషయాలపైన నిజంగా నీకు చిత్తశుద్ధే ఉంటే, నిజంగా నీకు బాధ్యతనే ఉంటే చర్చ పెట్టనీకి మీ నాయనని నువ్వు అసెంబ్లీకి తీసుకురాలేకపోతున్న విషయము ఈరోజు తెలంగాణ సమాజంలో ప్రజలందరూ కూడా గమనిస్తుర్రు. బహిరంగ చర్చ పెట్టుకోవాలని నీకు చాలా కుతూహలంగా గులనీకి ఏదైతుందో నీ కుతూహలాన్ని తీర్చనీకి congress పార్టీ పక్షాన శాసన సభ్యునిగా నువ్వు, శాసన మండలి సభ్యునిగా నేను, వర్కింగ్ ప్రెసిడెంట్గా నువ్వు, ఉపాధ్యక్షునిగా నేను ఏ రకమైన బహిరంగ చర్చకైనా నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా నేనేదైతే ఈరోజు నిన్ను ప్రశ్నించే విషయాలన్నీ కూడా నీకు సంబంధం లేకపోతే, నిజంగా నీకు దమ్ము ఉంటే, చీము నెత్తురు అనేది ఉంటే, నేను చెప్పిన విషయాలు అవాస్తవం అయితే ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాలన్నీ అవాస్తవము, మాకు ఎటువంటి సంబంధం కేదర్తోటి లేదు, నేను యూకే పోయి ఎటువంటి టెస్టు చేయించుకోలేదు, నా బాడీ నేను నేను డిటాక్సిఫికేషన్ కూడా చేసుకోలేదని చెప్పి నువ్వు బహిరంగంగా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు చెప్పు. తర్వాత నువ్వు తప్పనిసరిగా ఇవన్నీ పాల్పడ్డావని చెప్పి ఆధారాలతో సహా ఎవిడెన్సెస్తో సహా నేను ప్రూవ్ చేయనీకి సిద్ధంగా ఉన్నాను.
ఇవన్నిటినీ పక్కన పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తే అడ్డగోలుగా నిన్ను కూడా తిట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి కేటీఆర్ని మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాను.